హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు బాగున్నారండి. అయితే ఇంట్లో 3 ఆలుగడ్డలు ఉండే ఆలుగడ్డలతోనైతే ఇట్లా చేసుకుంటున్నాం. ఇంతకుముందు కూడా చేసుకుంటే మంచిగా వచ్చింది. అయితే పిల్లలకు సర్ది దగ్గు కావడం వల్ల ఏం తినాలనిపిస్తలేదు మమ్మీ, చిప్స్ లాగా చేసి పెట్టండి అన్నారు. చిప్స్ లాగా ఏం రాబెట్ట, ఇవి ఇట్లా మెత్త మెత్తగానే ఉంటాయి, అట్లా చేసి పెట్టాలన్నా అంటే సరే మమ్మీ చెయ్యి అన్నారు. అందుకని చేసి పెడుతున్నా. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, బాగుంటుంది. ఫస్ట్ అయితే ఆలుగడ్డలను అయితే ఇట్లా కట్ చేసి కడిగి పక్కన పెట్టేసుకోవాలి. వాటర్ పోయేదాకా ఒక చిన్న జారీలాగా ఉంటే జారీలో వేసి పెట్టుకోవాలి. వాటర్ మొత్తం కింది అయిపోతాయి. అయితే అందులో ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లో ఉప్పు కారం అదేమంటారు ధనియా పౌడర్ వేసుకొని పక్కకు పెట్టుకోవాలి. మనం ముందుగా అయితే కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డలు ఉన్నాయి కదా, ఆలుగడ్డలను అయితే దానికి బాగా ఉప్పు కారం అంటేదాకా కలుపుకోవాలి. మొత్తము ముక్కలకు మొత్తం అంటేదాకా కలుపుకోవాలి. కలుపుకుంటేనే ఉప్పు కారం అన్నీ అంటుకుంటేనే కదండి మనకు టేస్ట్ ఉండేది. అందుకని బాగా కలుపుకోవాలి. ఇట్లనే బాగా అయితే ఒక 2 నిమిషాలు కలిపి పెట్టుకోవాలండి. కలిపి పెట్టుకున్నాక ఒక 10 నిమిషాలు అయితే పక్కకు పెట్టుకోవాలి. పక్కకు పెట్టుకుంటే ఏమవుతుందంటే ఉప్పు కారం అనేది దానికి అంటుకుంటుంది కదా, కొద్దిగా పొడి వారినట్లు అవుతుంది. అందుకని క్రిస్పీగా అనిపిస్తుంది. సైడ్కి అయితే క్రిస్పీగా అనిపిస్తుంది, మధ్యలో అయితే మెత్తగానే ఉంటుంది. ఇప్పుడైతే మనది పెంక ఉంటుంది కదండి, పెంక అది దోశల పెంకనే కానీ ఆమ్లెట్ పెంకనే కానీ ఏదైనా ఉంటే దానిపైన అయితే ఇట్లా వేపుకోవాలి. ఆయిల్ వేసుకుంటా అంటే ఆయిల్ వేసుకొని చేసుకున్న ఏం కాదు, నేనైతే ఇట్లనే చేసుకుంటా. ఆయిల్ వేసుకుంటే ఏమవుతుందంటే ఆలుగడ్డ ఒక్కటే మిగులుతుంది, కారం ఉప్పు కారం మొత్తం కిందికి దిగిపోతుంది. అట్లుంటే ఏమనిపించదు, సప్ప సప్పనే కొడుతుంది. ఇట్లా పెంక మీద వేయించుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. లాస్ట్ టైం ఫైనల్లో అంతా వేగిపోయినాక ఇట్లా దానిపైన ధనియా పౌడర్ వేసుకొని తింటే బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసినాక కామెంట్ చేయండి ఎట్లుందో టేస్ట్ వచ్చిందని. Thank you for watching అండి. వీడియో చూసినందుకు. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.